vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఎప్పుడైనా మీకు మీ మీద అంటే మీరు అర్చకులకి ఒత్తిళ్ళు వస్తూ ఉంటాయండి? అంటే రాజకీయాలకు సంబంధించి కానీ విఐపీలకు సంబంధించి కానీ మీకు ఇష్టం లేకుండా చేయవలసిన ఒత్తిళ్ళు వస్తూ ఉంటాయా?
వస్తుంటాయమ్మా. అవన్నీ తట్టుకోవాలి.
కాదని చెప్పలేరా మీరు?
అన్నీ చెప్పడానికి వీల్లేదమ్మా. కొంత కొన్ని చేయటము, కొన్నేమో మన శాస్త్రానికి సంబంధించినంత వరకు నిష్టగా ఉండటం, మిగతావి కుదరదని చెప్పడం. ఈ క్రమంలో మేము చాలాసార్లు ఈవోలతో వాటితోటి గొడవ పట్టడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళ కోపానికి గురి అవ్వటం, వాళ్ళ పైకి రాయటం ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయమ్మా.
అది ఇప్పుడు మాకు మాకు సామాన్యులుగా ఏమనిపిస్తుందంటే, సాధారణంగా ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట్లో చెప్పినట్టే అర్చకుల్ని దైవ స్వరూపంగా చూస్తాం మేము. అదే మీరు చెప్పారు కదా, మా కష్టాలన్నీ మీకే చెప్పుకుంటాం, దేవుడికి డైరెక్ట్గా మేము చెప్పుకోలే, మేము మీకు చెప్తాం, మీరు వెళ్ళి ఏదో పూజ ద్వారా అమ్మవారికి చెప్తారని ఒక నమ్మకం. అవునా కాదా అనే విషయం పక్కన పెడదామండి. అలాంటప్పుడు మిమ్మల్ని చూడవలసిన పద్ధతిలో కాకుండా మిమ్మల్ని కూడా సామాన్యమైన ఉద్యోగులుగా చూడడం అనేది ఎంతవరకు సబబు అంటారు అసలు?
ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందమ్మా. అయితే ఈ కాలక్రమంలో కొంతమంది కొన్ని అర్చకుల తప్పులు కూడా ఉన్నాయి, మొత్తం లేవని చెప్పము, ఉన్నాయి. ఇందాక చెప్పాను కదమ్మా, మేము సుప్రీంకోర్టులో ఈ కేసులన్నీ చేయటము, నేను కూడా స్వయంగా ఉన్నాను ఆ కోర్టులో, వెళ్ళి విన్నాను కూడా. పరాశరన్ అని మన మాకు మా తరఫున పరాశరన్ గారు అని ఇండియాలో టాప్ లాయర్ అనమాట. ఆయన ఫ్రీగా చేశారు. ఆయన మాకు ఒక పైసా తీసుకోకుండా ఆ రోజుల్లోనే ఆయన పదిహేను లక్షలు ఎంతో ఫీజు ఉండేదమ్మా.
అబ్బా,
ఆయన ఒకసారి వచ్చారంటే పదిహేను లక్షలు ఇవ్వాలి ఆయనకి. అయోధ్య కేసు అవన్నీ కూడా ఆయన ద్వారా.
అవును,
ఆయన ఎంత గొప్పవాడంటేనమ్మా, అయోధ్య కేసు జరుగుతున్నంతకాలం ఆయన షూస్ వేసుకోలేదు,
అది మా మామూలు కాళ్ళతో నిలబడి చేశారు పెద్ద వయసులో కూడా
మామూలు కాళ్ళతో ఉంటాడు. ఆయన ఎనభై ఏళ్ళు పైన దాటిపోతే ఆ జడ్జి గారే కూర్చోండి అంటే నేను కూర్చున్నా, నాకు ఆ రాముడే ఇస్తాడు ఆ శక్తి చెప్పి అంత గొప్ప. ఆయన వాదనలో చాలా మీకు ఈ అర్చకత్వం అనేది హెరిడిటీ అనేది ఉండాలి, అది లేకపోతే ఇదిగో ఇలాగే జరుగుతుంది.
ఉండాలి అది.
సరే వాళ్ళు చెప్పేవన్నీ చెప్తుంటారు కదమ్మా. వీళ్ళకి పూజకి పూజలో రుసుముల్లో ఇస్తుంటాము. అంతకుముందు పది పూజలు, ఒక పూజ ఉండేది పూర్వం, ఆ తర్వాత పది పూజలు పెరిగినాయి. కానీ వీళ్ళకి పది పదికి షేర్లు ఇవ్వాలంటే అది ఎలా న్యాయం, ఒకటే కదా పూజ చేసేది వాళ్ళు అని వాళ్ళ దేవస్థానం వాళ్ళ ఆర్గ్యుమెంట్. అప్పుడు ఆయన దీనికి ఈయన పది మంది అంటే అప్పుడు ఈయన అప్పుడు అది ఒకటే చేసేవాడు ఈయన. ఇప్పుడు ఆయన ఆయన నలుగురిని పెట్టుకోవాల్సి వస్తుంది, పది మంది దగ్గరికి వెళ్ళి ఆయన చేయగలడా? ఆ నలుగురికి ఎవరిస్తారు? ఇట్లా అని చాలా వాదనలు జరిగినాయమ్మా.
ఆ క్రమంలో వాళ్ళు మనకి హెరిడిటరీ దాన్ని తీసేయడం జరిగింది. ఆయన ఆయన ముఖ్యంగా చెప్పింది, మీకు ఏదైనా తలనొప్పి వస్తే తలనొప్పికి మందు ఇవ్వండి, ఏమైనా ఉంటే లోపాలు ఉంటే సరి చేయండి, తల తీయద్దు అని చెప్పాడు.
తల తీసేయకండి.
ఇదే చెప్పాడమ్మా, తల తీసేయకండి.
నిజంగానే ఎందుకు హెరిడిటీ అనేది ఏ వృత్తిలో అయినా సరేనండి, ఇప్పుడు కుండలు చేసినా, చెప్పులు కుట్టినా, బట్టలు ఉతికినా, ఏం చేసినా చిన్నప్పటి నుంచి ఇంట్లో చూస్తూ ఉంటారు. అలాగే మీరు అర్చకత్వం అనేది కూడా మీ పెద్దవాళ్ళు చేస్తుంటే చూస్తూ మీకు తెలియకుండా మీలో వచ్చేస్తూ ఉంటుంది.
అంతే అమ్మా.
అది వంశపారంపర్యంగా ఉండాల్సిందే, కానీ ఎందుకనో అందరికీ కూడా కేవలం వీళ్ళ మీదే పడడం అనేది ఇదైపోయింది. ఇప్పుడు దేవాలయంలో కూడా మీరు లేనిదే అసలు మేము రాలేం, సామాన్యులు ఎవరు కూడాను.
ఒక ఇద్దరు
చెప్పండి ఇప్పుడు మీరు.
నిత్యకృత్యంలో జరుగుతూనే ఉంటాయమ్మా ఇవన్నీ. ఎవరో వచ్చారు వాడికి స్పెషల్గా చేయాలని చెప్పి కొన్ని చేయకూడని ఉంటాయి అక్కడ. ఇలా మాకు అంటే నేను కాంట్రవర్సీలోకి వెళ్ళటం ఇష్టం లేదు, చాలా చాలా అయినాయి, అవుతూనే ఉంటాయి ఇంకా కూడా.
అదేలేండి, వద్దు, మామూలుగా మంచిగానే మాట్లాడుకుందాం.
వాళ్ళు వచ్చినప్పుడు ఏదో కొత్తగా ఇంకోటి ఏదో చేయాలంటారు. మనం ఎప్పుడు కస్టమర్ యూసేజ్కి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదని నా అభిప్రాయం.
అదే ఇప్పుడు మీరు నేను విన్నది కూడా అంతకు ముందరే మీరు అది దీపాలు వెలిగించుదాం, లైట్లు తీసేద్దాం అనే దాని మీద కూడా ఏదో అయిందన్నారు.
అవునమ్మా. ఇప్పుడు దేవస్థానం వాళ్ళు ఒక అధికారి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మవారికి నేతి దీపాలతో అమ్మవారిని చూపిద్దాము, అమ్మవారిని చాలా బాగుంటుందండి. మాకు ఇక్కడ మొదటి నుంచి ఒక లైట్ ఉంటుంది అమ్మ, లోపల ట్యూబ్ లైట్ ఉంటుంది, అలా చూ అలా ఉండటం ఓకే. నేను అమ్మవారిని అలా సహజమైన నేతి దీపంలో చూపించడంలో తప్పు లేదు, చాలా బాగుంటుంది నేను.
దీపకాంతిలో
కానీ కొంచెం దూరంగా పెడదామమ్మా, నాకు కొంచెం అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ శిలకు సంబంధించి, అమ్మవారికి ఉన్న శిలకు సంబంధించి కొన్ని వేడి తగలకూడదు అంటే వాళ్ళు వేరే దేవాలయాల్లో చేసి వచ్చారు, అక్కడ ఉంది కదా, ఇక్కడ అక్కడ శిల వేరు, ఇక్కడ శిల వేరమ్మా, మీరు కావాలంటే పరీక్షించుకోండి.
వేడి తగలకూడదని.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.